Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS CHANNEL. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
Good morning daddies and kings. నేను మనం పర్సనల్గా కొన్ని విషయాలు మాట్లాడతాను. ఒక కాయిన్ ఒక మంచి రేటుకి వెళ్ళాలన్నా, ఇన్వెస్టరు నష్టపోకుండా ఉండాలన్నా, అది డౌన్ఫాల్ ఎక్కువగా ఉండకూడదు అనుకున్నా, అంటే అమాంతం అట్టడుగు స్థాయికి కాయిన్ రేటు దిగ జారకూడదు అనుకున్నా, దానికి ఏం చేయాలనేది ఇలాంటి వాటి మీద నేను ఈ రెండున్నర ఏళ్ళలో భయంకరమైన ఎక్సర్సైజ్ చేశాను. నేను ఎందుకు ఎందుకు అంటే మీకు రీజన్ చెప్తాను. రెండు వేల ఇరవై మూడు మే ఇరవై మూడో తారీఖున మనం ఎక్స్చేంజ్కి ఇచ్చేద్దామని చెప్పేసి రెడీ అయ్యాం. మార్చి వరకు కూపన్ సెల్లింగ్ ఉంచాం. మార్చి తర్వాత నుంచి ఏప్రిల్ ఇరవై మూడులో మనం ఎక్స్చేంజ్కి ఇచ్చేస్తామని రెడీ అయ్యాం. అయితే అనివార్య కారణాల వల్ల, దేవుని అనుగ్రహం వల్ల, ఇది గుర్తుపెట్టుకోండి, మీ కోపం వచ్చింది ఇది గుర్తుపెట్టుకోండి, దేవుని అనుగ్రహం వల్ల మన తాలూకా కంపెనీ, I mean మన కాయిన్ తాలూకా భవిష్యత్తు గొప్పగా వెళ్ళాలని ఆయన ఆలోచన వల్ల ఎక్స్చేంజ్లో కొన్ని నాకు సరిగా అవ్వకపోవడం అనే కారణం వల్ల నేను ఎక్స్చేంజ్కి ఇవ్వలేకపోయాను. అది ఆయన అనుగ్రహం, ఆయన అనుగ్రహం. ఇది మాట్లాడు, ఇది నోటీస్ చేసుకోండి. ఆయన చిత్తం, ఇది నోటీస్ చేసుకోండి. ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్తాను. నా ఇన్న ఈ రెండున్నర పైబడి సంవత్సరాల్లో నేను దాని మీద నేను బలంగా పనిచేశాను. మీకు ఎంత ఇబ్బందులు ఉన్నా, మీరు ఎన్ని మాటలన్నా భరించి మీకు ఇవ్వాల్సింది మీకు ఇచ్చినప్పుడు మీరు హ్యాపీ అవుతారని నా నమ్మకం. చిన్నపిల్లోడికి అడిగిన వెంటనే, అంటే చిన్నపిల్లడు అంటే మనకి చిన్నపిల్లలు ఉంటారు, మరి ముసలావిడ ఉందనుకో, ఆడికి నేను చిన్నపిల్లడినే, ఆవిడకి ఇప్పుడు మా అమ్మకప్పుడు నేను చిన్నపిల్లడినే. అలాగే అందరూ కూడా చిన్నపిల్లలకి ఏమవుద్దంటే అడిగింది ఇవ్వకపోతే పేచి పెడతారు, కోపాలు వస్తాయి. కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రుల మీద కూడా తిరగబడిన సందర్భాలు ఉంటాయి. కానీ వాళ్ళు అడిగింది ఇచ్చేసిన ఆనందం, అంతకు మించి ఇస్తే పరమానందం, ఇంకా మంచి ఎక్కువ ఇస్తే బ్రహ్మానందం, బ్రహ్మాండ ఆనందం. అంటే ఎంత కోపపడతారో వాళ్ళకి అంత మంచి చేసినప్పుడు అంతకి డబల్ ట్రిపుల్ మల్టీప్లై ఆ తల్లిదండ్రుల్ని ప్రేమిస్తారు. ఇది నేను అనుకుంటున్నాను, ఈ వాయిస్ ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో మీ అమ్మ, మీ నాన్న, మీ మధ్యలో మీ మధ్యలో జరిగిన మీరు ఇంతవరకు జీవించిన జీవితంలో చూడండి, మీ పిల్లలతో చేసినటువంటి అనుబంధం ప్రయాణం చూడండి. వాళ్ళు మిమ్మల్ని కోపగించుకున్నది ఎందుకు, అది నెరవేర్చిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని ఎలా చూశారు. ఎస్, అదే పద్ధతిలో నేను మీకు ఇచ్చిన మాటకు మించి నేను ఎప్పుడైతే మన కాయిన్ని ఒక లబ్ధిలోకి తీసుకెళ్ళానో, మీ ఊహల్ని నేను టచ్ చేశానో, ఆటోమేటిక్గా మీలో ఉన్న కోపాలు అన్నీ పోయి మళ్ళీ మన కుటుంబం ఒక ప్రేమాలయంలా మారుతుందని నమ్మిన వ్యక్తిని. దానికోసం నేను ఏం చేశానో అది చేశాను. ఎంత చర్చించాలో, అంటే అన్వేషించాలో అన్వేషించాను. ఇంత బాధలోనూ ఇన్ని ఇబ్బందుల్లోనూ నేను కుంటిపడినా నా ఆలోచన కుంటిపడకుండా తీసుకెళ్ళాను. దాని పర్యవసానం నెక్స్ట్ మీరు చూస్తారు. దీని పర్యవసానం నెక్స్ట్ మీరు చూస్తారు. If in case రెండు వేల ఇరవై మూడు మే ఇరవై మూడుని కానీ ఒకవేళ బాబు పుట్టినరోజున నేను ఇచ్చేసి ఉంటే, తర్వాత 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 నాకు అది అర్థమయ్యి భయమేసి నేను ఏసీ కారులో కూర్చున్న చెమటెక్కేసింది. ఒకవేళ వచ్చేసి ఉంటే ఏమవుతుంది ఇరవై మూడుకి భయపడిపోయాను, వణికిపోయాను. కారణం ఏంటో తెలుసా? మనం వెళ్ళిన ప్రయాణంలో మన కాయిన్ మీద హై ఎక్స్పెక్టేషన్స్ వచ్చాయి. కారణం, ప్రపంచంలో అతిపెద్ద కమ్యూనిటీ మంది, హై ఎక్స్పెక్టేషన్స్ వచ్చాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్ మధ్యలో మీరందరూ ఉండగా నేను రిలీజ్ చేసినప్పుడు అమ్మకానికి శాలబుల్ కాయిన్స్ ఆ రోజుకి ఆ రోజుకి మన దగ్గర నాలుగు కోట్ల శాలబుల్ కాయిన్స్ ఉన్నాయి. నాలుగు కోట్లు నాలుగు కోట్ల శాలబుల్ కాయిన్స్ ఉన్నాయి మన దగ్గర. అక్కడి నుంచి ప్రతి నెల లేదా ప్రతి సంవత్సరం మన శాలబుల్ కాయిన్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు అమ్మకానికి పెట్టాలనుకున్న వాళ్ళు ఒక్కొక్కరి దగ్గర లక్ష లక్ష లక్షలు ఉన్నాయి చాలామంది దగ్గర.
అవసరాలు అంతకు మించి పోగులు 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 అయిపోయి ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో మనం ఎక్స్చేంజ్ రిలీజ్ చేసి ఉంటే మన కాయిన్ వన్ ఎన్పి కూడా కిందకి వెళ్ళిపోద్దని నాకు భయం వేసింది. తర్వాత అప్పుడు రాలేదు. ఎందుకు అంటే మొత్తం మన దగ్గర ఉన్న క్రౌడ్ అంతా అమ్మేవాళ్ళే. అంతకుముందు నేను చెప్పాను కొనడానికి పైరు తెస్తానని, అంటే ఎక్స్చేంజ్ నడుస్తుండగా తేవాలనుకున్నాను, కానీ అది అసంభవం. వన్ ఎన్పికి పడిపోయిందంటే మీ అందరి ఆశలు, నా ఆశయాలు ఇవన్నీ ఏమవుతాయి? బుగ్గిపాలు అయిపోతాయి, ఆవేశాలు వచ్చేస్తాయి, కోపం వస్తుంది, మాట పడాల్సి వస్తుంది. జనాల దగ్గర మనం మాట పడిపోతుంటాం, మీరు కూడా. వాటి మధ్యలో కాయిన్ ఇంకా పతనం అయిపోద్ది. ఇలాంటి పరిస్థితి ఏర్పడితే ఇంకా కంపెనీగా నా కాయిన్ కానీ ఇంక నిలబడదు. ఎందుకు అంటే ఇప్పుడు నేనే చెప్పాను, విపరీతమైన శాలబుల్ కాయిన్స్ ఉన్నాయి మన దగ్గర. ఒకేసారిగా నాలుగు కోట్ల కాయిన్స్ పెడితే ఏమవుద్ది? ఆటోమేటిక్ పతనం అవుతుంది. దీన్ని మీరు మన కేబీసీ కేబీసీ కాదు బీసీ ఎక్స్చేంజ్లో చూశారు. వన్ అంటే నలభై మూడు రూపాయల దగ్గర అది ఒకసారిగా కిందకు వచ్చినప్పుడు మళ్ళీ అది యాభైకి వెళ్తున్నప్పుడు ఇంకా అది ఇంకెక్కడ కిందన పడుతుంది అని దాంతో వంద రూపాయలు లాక్ చేశాను. అలా చేయకూడదు, కానీ మన కమ్యూనిటీ నష్టపోకూడదని నాకు చేశాను, లాక్ చేశాను. ఆ తర్వాత ఆ తర్వాత మళ్ళీ రిలీజ్ చేసినప్పుడు వన్ రూపీకి ఇచ్చాం. ఆ వన్ రూపీ ఇచ్చినప్పుడు కూడా రెండు మూడు రూపాయలు నాలుగు రూపాయల దాకా వెళ్ళి మళ్ళీ మూడు రెండు రూపాయలకి వచ్చింది. ఎందుకు? సోర్స్ ఆఫ్ ప్రోగ్రామ్ లేదు అక్కడ. అప్పుడు మనం వెహికల్ కోసమని మైనస్ దీనికోసమని మళ్ళీ కూపన్ తీసుకుంటానని నేను ఇచ్చినప్పుడు మళ్ళీ పది రూపాయల వరకు వెళ్ళింది. పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు వరకు వెళ్ళా. ఆ పది తొమ్మిది ఆ మధ్యలోనూ ఉండేది అప్పుడు కూడా. అంటే మన దగ్గర ఉన్నటువంటి క్రౌడ్కి కావాల్సిన దానికంటే ఎక్కువ సేలబుల్ కాయిన్స్ ఉన్నాయి. ఆటోమేటిక్గా బయట నుంచి వచ్చినట్టు ఎవడు లేడు. అనుకోకుండా బయట వాళ్ళు ఎవరు రాకండి, అది ఎవరు ఇది పని చేయకండి, మీరు ఎవరు కొనకండి, ఆయన ఏ రెఫరల్ ఇచ్చినా తీసుకోకండి, మళ్ళీ ఆయన డబ్బులు చేసుకుంటున్నాడు అని మన క్రౌడ్ నుంచే కొన్ని వాయిస్లు రావడంతో ఆ గ్రూపుల్లో ఎవరు బయట వాళ్ళు ఎవరు రాలే, ఎవడు దాన్ని యాక్సెప్ట్ చేయలే. ఒక రకంగా అది కూడా దేవుడు చేసిన మేలే, మీ ద్వారా మీ ద్వారా దేవుడు చేసిన మేలే.
దానివల్ల ఏమైంది, ప్రోగ్రామ్ ఎప్పుడు లేదు టక్కన అయిపోయింది. అంటే ఈ కాయిన్ మంచి రేటుకి వెళ్ళాలన్నా, భవిష్యత్తులో బంగారం అవ్వాలన్నా దీనికి ఒక స్ట్రాటజీ ఉంది అని నాకు అర్థమయ్యి దాని మీద కూడా బలంగా పనిచేశాను. ఇంకా ఇంకా అప్పుడు ఆలోచిస్తున్నాను, ఇంకా పనిచేశాను. ఎన్నో కాయిన్స్ని, ఎన్నో ఎక్స్చేంజ్ని నాకు తెలిసిన రూట్లో స్టడీ చేశాను. ఎందుకు ర్యాలీ అవుతుంది, ఎందుకు అది రాలిపోతుంది, ఇవన్నీ కూడా చూశాను. బిట్ కాయిన్ లాంటివే అమాంతం యాభై మూడు లక్షల నుంచి పదమూడు లక్షలు పడిపోయింది. అంటే చాలా దారుణమైనటువంటి నష్టాలు చవి చూడాల్సి వచ్చింది. దాని వెనకున్న కథ కమిషన్ అంతా తెలుసుకున్నాను. ఇలా ఎన్నో స్టడీ చేశాను. ఆ స్టడీ చేసిన తర్వాత నేను ఒక ఫార్ములా రాసుకున్నాను. ఆ ఫార్ములాని ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తున్నాం. ఆ ఫార్ములా మళ్ళీ నేను చేసిన ఫార్ములా మళ్ళీ మరొకరు చేసి రావాలంటే అది అంత ఆషామాషి కాదు. దెబ్బ తగిలిన సింహం మాత్రమే, దెబ్బ తగిలిన పులి మాత్రమే వేటని బలంగా ఆడుతుంది. ఓపికగా ఉండి దెబ్బ బలంగా కొడుతుంది. నా పరిస్థితి అలాగైంది. నేను సింహాన్ని కాదు, అంటే మీకు ఉదాహరణ చెప్పాను. నేను దెబ్బ పడింది, నష్టపోయాను, అది పెయిన్ వస్తుంది. రోజు మీరు రకరకాలుగా వాయిస్ రూపంలో నన్ను ఆ పెయిన్ రోజు పెంచుకొస్తున్నారు. అలాంటి పెయిన్లో నుంచి నేను తీసుకున్నటువంటి ఒక ఒక ఫార్ములా అది. ఆ ఫార్ములాని ఇప్పుడు అవలంబిస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ రిలీజ్ చేసినప్పుడు వన్ రూపీకి ఇచ్చాం. ఆ వన్ రూపీ ఇచ్చినప్పుడు కూడా రెండు మూడు రూపాయలు నాలుగు రూపాయల దాకా వెళ్ళి మళ్ళీ మూడు రెండు రూపాయలకి వచ్చింది. ఎందుకు? సోర్స్ ఆఫ్ ప్రోగ్రామ్ లేదు అక్కడ. అప్పుడు మనం వెహికల్ కోసమని, మైనర్స్ దీనికోసమని మళ్ళీ కూపన్ తీసుకుంటానని నేను ఇచ్చినప్పుడు మళ్ళీ పది రూపాయల వరకు వెళ్ళింది. పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు వరకు వెళ్ళా. ఆ పది తొమ్మిది ఆ మధ్యలోనూ ఉండేది అప్పుడు కూడా. అంటే మన దగ్గర ఉన్నటువంటి క్రౌడ్కి కావాల్సిన దానికంటే ఎక్కువ సేలబుల్ కాయిన్స్ ఉన్నాయి. ఆటోమేటిక్గా బయట నుంచి వచ్చినట్టు ఎవడు లేడు. అనుకోకుండా బయట వాళ్ళు ఎవరు రాకండి, అది ఎవరు ఇది పని చేయకండి, మీరు ఎవరు కొనకండి, ఆయన ఏ రెఫరల్ ఇచ్చినా తీసుకోకండి, మళ్ళీ ఆయన డబ్బులు చేసుకుంటున్నాడు అని మన క్రౌడ్ నుంచే కొన్ని వాయిస్లు రావడంతో ఆ గ్రూపుల్లో ఎవరు బయట ఎవరు రాలే, ఎవడు దాన్ని యాక్సెప్ట్ చేయలే. ఒక రకంగా అది కూడా దేవుడు చేసిన మేలే, మీ ద్వారా మీ ద్వారా దేవుడు చేసిన మేలే.
దానివల్ల ఏమైంది, ప్రోగ్రామ్ ఎప్పుడు లేదు టక్కన అయిపోయింది. అంటే ఈ కాయిన్ మంచి రేటుకి వెళ్ళాలన్నా, భవిష్యత్తులో బంగారం అవ్వాలన్నా దీనికి ఒక స్ట్రాటజీ ఉంది అని నాకు అర్థమయ్యి దాని మీద కూడా బలంగా పనిచేశాను. ఇంకా ఇంకా అప్పుడు ఆలోచిస్తున్నాను, ఇంకా పనిచేశాను. ఎన్నో కాయిన్స్ని, ఎన్నో ఎక్స్చేంజ్ని నాకు తెలిసిన రూట్లో స్టడీ చేశాను. ఎందుకు ర్యాలీ అవుతుంది, ఎందుకు అది రాలిపోతుంది, ఇవన్నీ కూడా చూశాను. బిట్ కాయిన్ లాంటివే అమాంతం యాభై మూడు లక్షల నుంచి పదమూడు లక్షలు పడిపోయింది. అంటే చాలా దారుణమైనటువంటి నష్టాలు చవి చూడాల్సి వచ్చింది. దాని వెనకున్న కథ కమీష అంతా తెలుసుకున్నాను. ఇలా ఎన్నో స్టడీ చేశాను. ఆ స్టడీ చేసిన తర్వాత నేను ఒక ఫార్ములా రాసుకున్నాను. ఆ ఫార్ములాని ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తున్నాం. ఆ ఫార్ములా మళ్ళీ నేను చేసిన ఫార్ములా మళ్ళీ మరొకటి చేసి రావాలంటే అది అంత ఆషామాషి కాదు. దెబ్బ తగిలిన సింహం మాత్రమే, దెబ్బ తగిలిన పులి మాత్రమే వేటని బలంగా ఆడుతుంది. ఓపికగా ఉండి దెబ్బ బలంగా కొడుతుంది. నా పరిస్థితి అలాగైంది. నేను సింహాన్ని కాదు, అంటే మీకు ఉదాహరణ చెప్పాను. నేను దెబ్బ పడింది, నష్టపోయాను, అది పెయిన్ వస్తుంది. రోజు మీరు రకరకాలుగా వాయిస్ రూపంలో నన్ను ఆ పెయిన్ రోజు పెంచుకొస్తున్నారు. అలాంటి పెయిన్లో నుంచి నేను తీసుకున్నటువంటి ఒక ఒక ఫార్ములా అది. ఆ ఫార్ములాని ఇప్పుడు అవలంబిస్తున్నాను. అప్పుడు ఐఎస్డిటి కావాలంటే ఎక్కడుంది? మీ దగ్గర ఉన్నది మన దగ్గర లేని వాళ్ళ దగ్గరికి మీ దగ్గర కొనుక్కుంటారు. ఎందుకంటే యుఎస్డిని వాడితే ఓకే ట్రేడింగ్ జరుగుతుంది, కానీ ఐఎస్డిని వాడితే అంతకు మించి వస్తుంది, అంతకు మించి మంచిగా జరుగుతుంది అనుకునే సందర్భంలో ఇప్పుడు ఐఎస్డిటి వాడతారా మీరు, యుఎస్డిటి వాడతారా? అక్కడైనా వంద రూపాయలు ఇచ్చి కొనుక్కోవడం మంది, తొంభై రూపాయలు ఇచ్చి అదైనా కొనుక్కోవడం, రెండు ఒకటే కదా. అంటే వంద రూపాయలకి అది కొంటే ఒక్క ఒక ఐఎస్డి యుఎస్డిటి కాయిన్ పాయింట్ ఇంత అని వస్తుంది, మంది ఒక యుఎస్డిటి వస్తుంది, ఏదైనా వందకి సరిపడగా వస్తుంది. కేజీ దూది కేజీ ఇనుము రెండింటిలో బరువు ఏది ఎక్కువ? రెండు ఒకటే అంతే. ఇక్కడ దూది ఎక్కువ వస్తుంది, ఐరన్ తక్కువ వస్తుంది. ఇక్కడ అంతే, యుఎస్డిటి కొన్ని పాయింట్లు ఎక్కువ వస్తాయి కానీ వందే, ఐఎస్డిటి ఒకటే వస్తుంది కానీ వందే. కాబట్టి ఆ బెనిఫిట్స్ నేను అక్కడ చూపిస్తాను కాబట్టి అది మీకు కల్పిస్తాను కాబట్టి అక్కడ మీరు ఈ ఐఎస్డిని చాలామంది మీ దగ్గర నుంచి కొంటారు, దాంతో అమ్మకాలు కొనుగోలు జరుగుతాయి. అంతవరకు వెయిట్ చేయాలన్నా ఉంది. ఇంకా మనకు మూడు నెలలు, సెప్టెంబర్ అక్టోబర్ నవంబరు, సరే ఫినిష్, డిసెంబర్కి వెళ్ళిపోతాం, మూడు నెలలు ఉంది.
కాబట్టి ఇక్కడ నాకు కావాల్సింది ఏంటంటే నా కాయిన్ని, మన కాయిన్ని దాన్ని శక్తివంతమైన కాయిన్గా మారుస్తున్నాను. దానికి దైవకృప యాడ్ అయింది. నా దృష్టిలో దైవకృప యాడ్ అయింది. దేవుని తాలూకా ఆశీర్వాదం దొరికింది, అల్లా తాలూకా ఆ దీవెనలు దొరికాయి దానికి. కాబట్టే నా చేత ఈ మధ్యకాలంలో ఇంత ప్రయోగాలు, ఇంత పరిశోధన చేయించాడు. ముగ్గురు కూడా, అందరూ కూడా, దేవుళ్ళు అందరూ ఉన్నారు. ఎందుకంటే అరే నాన్న, నీ వెనకాల చాలామంది ఉన్నారు, వాళ్ళు అలా వదిలేయడం బాగోలేదు, ముందు నువ్వు దీన్ని తెలుసుకో అని నాకు తెలియజేశారు. చాలా సంతోషం నాకు. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ జరిగేది మీరు చూస్తారు. ఎందుకంటే నా ముందుని కాంపిటీషన్గా ఏథర్ అని రకరకాల కాయిన్స్తో పాటు బిట్ కాయిన్ చాలా బలంగా నిలబడి ఉంది, చాలా బలంగా. మరి అలాంటి దాన్ని ఢీకొని వాళ్ళు ఢీకో ఢీకాయిన్ కూడా మన ఢీకొట్టలేని పరిస్థితికి తీసుకెళ్తున్నాను. అంటే దాని రే మన ఢీకాయిన్ని దాటి వెళ్ళిందిరా బిట్ కాయిన్ అనేది ఉండదు, ఉండదు. అంత స్ట్రాంగ్ డెసిషన్తో వెళ్తున్నాడు, అంత స్ట్రాంగ్ డెసిషన్తో వెళ్తున్నాడు. నిర్ణయం కాదు, ఒక ప్లాన్ ఆఫ్ అది యాక్షన్లోకి ఇప్పుడు తీసుకెళ్తాను. డెఫినెట్లీగా మీ ఊహల్లో కూడా దాటిపోద్ది. కాయిన్ అమ్మాలంటే భయపడతారు మీరు. ఎందుకో తెలుసా? కాయిన్ని అమ్మాలంటే భయ ఉత్సాహపడుతుంది. తప్పుగా తీసుకోకండి, క్షమించండి, నేను స్ట్రాంగ్గా చెప్పాలని చెప్పాను. ఎందుకో తెలుసా?
డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్ లో నా రిఫరల్ లింక్ ఇవ్వబడుతుంది. కావాల్సిన వాళ్ళు కాపీ పేస్ట్ చేసుకుని దీంట్లో రిజిస్టర్ అవ్వండి. ఒకవేళ రిజిస్ట్రేషన్ లో మీకు ఏమైనా కన్ఫ్యూజన్స్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ కూడా నా ఛానల్లో ఇవ్వబడుతుంది. Please subscribe my SHA'S Q Life Business channel. Thank you for watching my video and subscribe my channel for more information about Q Life and Q Exchange. ఎవరికన్నా డీమెర్జ్ కూపన్స్ కావాలన్నా నాకు సంప్రదించండి. అలాగే క్యూ లైఫ్ రిజిస్టర్ కోసం కానీ లేదా యాక్టివేషన్ కోసం కానీ కింద మీకు కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్ కి కాల్ చేయండి. Thank you one and all. Okay, thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.